సంజయుడు ధృతరాష్ట్రునితో కురుక్షేత్ర యుద్ధం గురించి ఈ విధంగా చెబుతున్నాడు. అంతటా పదహారవ రోజు జరిగిన యుద్ధం నుండి వచ్చాక కర్ణుడు కోపంతో పాములాగా బుసలు కొడుతూ చేతితో చేతిని పిసుకుతూ దుర్యోధనుడితో, యుద్ధంలో సమయానికి తగ్గట్టు అర్జునుడికి రథసారథి అయిన ఆ శ్రీకృష్ణుడు కర్తవ్యం చెబుతున్నాడు. రేపు నేను పాండవ సేననంతా నాశనం చేస్తాను అని అన్న తర్వాత దుర్యోధనుడి అనుజ్ఞ పొంది కౌరవులందరూ తమ తమ శిబిరాలకు వెళ్ళిపోయారు. శిబిరాలకు వెళ్ళిన కౌరవులు పదహారవ రోజున జరిగిన యుద్ధంలో పాండవుల సేనల వల్ల గాయపడినందున, ఓడినందున మనసులో ఎంతగానో బాధపడ్డారు. విషం పోయి పాదాలతో తొక్కిన పాములలాగా, కూరలు తీసిన పాములలాగా శిబిరాలలో ఉండి ఆలోచనలు సాగించారు. పదహారవ రోజు రాత్రి గడిచింది. పదిహేడవ రోజు యుద్ధానికి బయలుదేరిన కౌరవులు ధర్మరాజు దుర్జయమైన వ్యూహాన్ని పన్నటం గమనించారు. తెల్లవారగానే దుర్యోధనుడి వద్దకు వచ్చిన కర్ణుడు, ఈరోజు అర్జునుడితో యుద్ధం చేస్తాను. ఆ వీరుణ్ణి నేనైనా సంహరిస్తాను, లేదా అతడైనా నన్ను సంహరిస్తాడు. ఇంతవరకు అనేక కారణాల వల్ల నాకు అర్జునుడికి ద్వంద్వ యుద్ధం జరగనే లేదు. నా బుద్ధికి తోచిన మాట ఒకటి ఉంది, చెబుతాను విను. అర్జునుడికి నాకు సమాన బలం కలిగిన దివ్యమైన అస్త్రాలు ఉన్నాయి. అయితే వేగంగా అస్త్రాలను ప్రయోగించటంలో, ఏనుగులాంటి పెద్ద శరీరాలను ఛేదించటంలో, దూరంగా ఉన్న లక్ష్యాన్ని ఛేదించటంలో అర్జునుడు నాకు సమానుడు కాడు. అలాగే శరీర బలంలో కూడా నాకు అర్జునుడు సమానుడు కాడు. విజయం అనేది నా ధనుస్సు పేరు. అది అన్ని ఆయుధాలలో శ్రేష్టమైనది. ఇంద్రుని ప్రియం కోరి విశ్వకర్మ దాన్ని నిర్మించాడు. దానితో ఇంద్రుడు రాక్షస గణాన్ని జయించాడు. మహా ఉత్తమమైన దాన్ని ఇంద్రుడు పరశురామునికి ఇచ్చాడు. దివ్యమైన దాన్ని ఆ ధనుస్సును పరశురాముడు నాకు ఇచ్చాడు. యుద్ధంలో ఎదురుపడ్డ రాక్షసులు అందరినీ ఇంద్రుడు దానితో జయించినట్లు అర్జునునితో నేను ఆ ధనుస్సుతో యుద్ధం చేస్తాను. ఆ ధనుస్సుతోనే పరశురాముడు ఇరవై ఒక్కసార్లు సమస్త భూమండలాన్ని జయించాడు. పరశురాముడిచ్చిన దివ్యమైన ఆ ధనుస్సు గాండీవాని కంటే గొప్పది. దుర్యోధన, జయశీలులలో శ్రేష్ఠుడైన ఆ అర్జునుణ్ణి చంపి బంధువులతో కూడా నిన్ను సంతోషపెడతాను. పార్థివ, శత్రువీరులు హతులు కాగా పర్వతాలు, వనాలు, ద్వీపాలు, సముద్రాలతో కూడిన ఈ సమస్త భూమండలము ఇవ్వాల నీ పుత్ర పౌత్రుల పరంపరలో స్థిరపడుతుంది. పార్థివ, ఇవ్వాల నీకు మేలు చేయదలిచిన నాకు అసాధ్యమైనది ఏదీ లేదు. అయితే అగ్నిని చెట్టు తట్టుకోలేనట్లే యుద్ధములో అర్జునుడు నా వేగాన్ని తట్టుకోలేడు. అర్జునుడి కంటే నేను ఏ విషయంలో తక్కువ వాడినో ఇప్పుడు నీకు తప్పక చెప్పాలి. దుర్యోధనుడితో శల్యుడు ఇలా అన్నాడు. గాంధారిపుత్ర, ఈ మహాసైన్య మధ్యములో నన్ను శ్రీకృష్ణుని కంటే శ్రేష్ఠుడవని చెబుతున్నావు. అందువల్ల నాకు నీ మీద ఇష్టం కలుగుతున్నది. వీరా, నువ్వు అనుకున్నట్లే పాండవ శ్రేష్ఠుడైన అర్జునుడితో యుద్ధం చేసే కర్ణుడికి సారథ్యం చేస్తాను. కానీ వీరా, కర్ణుడికి ఒక షరతు పెడుతున్నాను. నేను కర్ణుడి ఎదుట నా ఇష్టానుసారం మాట్లాడతాను.
అప్పుడు దుర్యోధనుడు అలాగే అని కర్ణుడికి శల్యుని ఉద్దేశ్యం చెప్పాడు. దుర్యోధనుడు మళ్ళీ శల్యునితో ఇలా అన్నాడు. మద్రరాజా, మళ్ళీ నేను చెప్పే విషయం విను. దేవాసుర యుద్ధంలో పూర్వకాలంలో జరిగిన వృత్తాంతం ఇది. దీన్ని మార్కండేయ మహర్షి మా నాన్నకు చెప్పింది సంపూర్ణంగా నేను విన్నాను. దీన్ని విను. పూర్వం తారకాసురుని కొడుకులైన తారాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే ముగ్గురు బ్రహ్మదేవుణ్ణి తపస్సు చేసి మెప్పించి తాము నివసించే విమానాలు మూడు కలిసినప్పుడు ఒకే ఒక్క బాణంతో వాటిని కొట్టేవాడే తమను చంపాలని సాధ్యం కాని కోరికను వరంగా బ్రహ్మదేవుని నుండి పొంది లోకకంటకులు కాగా, వారి విమానాలను ఒకే ఒక బాణంతో శివుడు కొట్టి వారిని యుద్ధంలో సంహరించాడు. అప్పుడు శివునికి రథసారథిగా బ్రహ్మదేవుడే ఉన్నాడు. విశ్వవిధాత, పితామహుడు, భగవానుడు, పరముడు, అవినాశి అయిన బ్రహ్మ రుద్రునికి సారథ్యం చేసినట్లే నువ్వు కూడా మహామనస్వి అయిన రాధేయుని గుర్రాల పగ్గాలను పట్టుకొని సారథ్యం చేయవలసినది. రాజశ్రేష్ఠ, నువ్వు కృష్ణుని కంటే, కర్ణుడి కంటే, విశేషించి అర్జునుడి కంటే చాలా గొప్పవాడివి. ఆ విషయంలో వేరే ఆలోచనే లేదు. యుద్ధంలో ఈ కర్ణుడు రుద్రునితో సమానుడు. నీతిలో నీవు బ్రహ్మతో సమానుడివి. శల్య, ఇవాళ ఈ కర్ణుడు శ్వేత అశ్వుడై కృష్ణ సారథి అయిన అర్జునుడిని త్వరగా చంపే విధాన్ని కల్పించు. మద్రరాజా, నా రాజ్య ఆశ, నా జీవిత ఆశ నీ మీదనే ఆధారపడి ఉన్నాయి. నువ్వు కర్ణుడికి సారథ్యం చేయటం మీదనే కర్ణుడి విజయం కూడా ఆధారపడి ఉంది. కర్ణుడు, రాజ్యము, మేము, విజయము అన్నీ నీ మీదనే నిలిచి ఉన్నాయి. కాబట్టి ఇవాళ యుద్ధభూమిలో కర్ణుడి రథ అశ్వాలను నీ వశం చేసుకో. మద్రరాజ శల్య, ఇంకా విను. మహాదేవుడు అయిన శివుడి ఆదేశం మేరకు పరశురాముడు దేవతలను పీడిస్తున్న రాక్షసులను యుద్ధంలో ఓడించి శివుని వల్ల దివ్యాస్త్రాలను పొందాడు. ఆ పరశురాముడు మహాత్ముడైన కర్ణుడికి సంతోషపూర్ణ మనస్సుతో అవే దివ్యాస్త్రాలను ఇచ్చాడు. కర్ణుడిలో ఏదైనా పాపం ఉంటే పరశురాముడు కర్ణుడికి దివ్యాస్త్రాలను ఇచ్చేవాడు కాదు కదా. అప్పుడు శల్యుడు దుర్యోధనుడితో ఇలా అన్నాడు. నరశ్రేష్ఠ, శంకరునికి బ్రహ్మదేవుడు సారథ్యం చేయటం, శివుడు ఒకే ఒక బాణంతో త్రిపురాలను ధ్వంసం చేయటం అనే మానవాతీత వృత్తాంతాన్ని పెద్దలు చెప్పగా నేను విన్నాను. భగవంతుడైన బ్రహ్మ సారథి అయిన ఆ పురాతన వృత్తాంతం అంతా కూడా శ్రీకృష్ణునికి తెలిసే ఉంటుంది. భరతవంశీయ, జరిగింది జరగబోయేది యథార్థంగా కృష్ణునికి తెలుసు. ఆ విషయం తెలిసి కూడా కృష్ణుడు రుద్రునికి బ్రహ్మలాగా అర్జునుడికై సారథ్యం స్వీకరించాడు. ఒకవేళ సూతపుత్రుడు అతి కష్టం మీద అర్జునుణ్ణి సంహరిస్తే శంఖచక్రగదాహస్తుడైన కేశవుడు పార్థుడి మృతిని చూసి స్వయంగానే యుద్ధం చేస్తాడు. నీ సేనను దగ్ధం చేస్తాడు.
ఆ విధంగా మాట్లాడుతున్న శల్యునితో దుర్యోధనుడు ఇలా అన్నాడు. మహాబాహు, సర్వశాస్త్రాలు తుదముట్ట నేర్చినవాడు, యుద్ధంలో సర్వశస్త్రధారులలో శ్రేష్ఠుడు అయిన కర్ణుణ్ణి అవమానించకు. భయంకరము మహత్తరము అయిన కర్ణుడి అల్లెత్రాటి ధ్వని విని పాండవ సైన్యాలు పది దిక్కులకు పారిపోతాయి. మహాబాహు, రాత్రి యుద్ధంలో మాయావి అయిన ఘటోత్కచుడు మాయలు అనేకం చేస్తుంటే కర్ణుడు చంపటం నీకు తెలుసు కదా. అర్జునుడు ఎక్కువగా భయపడి ఇన్నాళ్ల వరకు కర్ణునికి ఏ రీతిగానూ ఎదురు నిలువలేదు. కర్ణుడు బలిష్ఠుడైన భీముణ్ణి వింటికొనతో పొడిచి యుద్ధానికి ప్రేరేపించాడు. మూడుడా, తిండిపోతూ అని చాలా పేర్లతో భీముణ్ణి హేళన చేశాడు. శూరులైన నకుల సహదేవులను మహాయుద్ధంలో ఓడించి ఏదో ఒక కారణం వల్ల వారిని చంపక వదిలివేశాడు. సాత్వత శ్రేష్ఠుడు, వృష్ణివంశీయ వీరుడు, శూరుడు అయిన సాత్యకిని కర్ణుడు జయించి విరదుణ్ణి చేశాడు. కర్ణుడు యుద్ధరంగంలో నవ్వుతూనే దృష్టద్యుమ్నుడు మొదలైన సృంజయులను ఎన్నోసార్లు ఓడించాడు. యుద్ధంలో మహారథుడు అయిన కర్ణుడు వజ్రాయుధుడైన ఇంద్రుణ్ణే సంహరించగలడు. అలాంటి వానిని పాండవులు యుద్ధంలో ఎలా జయించగలరు? నీవు కూడా సర్వాస్త్రవేత్తవు, సర్వ విద్యా విశారదుడవు. భుజబలంలో నీతో సమానుడు భూమండలంలో ఎవ్వడు లేడు. నీవు శత్రువుల పాలిటి కంటకానివి, ముల్లువు. పరాక్రమంలో నిన్ను ఎవరు ఓర్చలేరు. కాబట్టి శత్రునాశక నిన్ను శల్యుడు అంటారు. నీ బాహుబలాన్ని సాత్వత వీరులు అందరూ ఎదుర్కొని నిలవలేకపోయారు. నీ బాహుబలానికంటే శ్రీకృష్ణుడు అధిక బలవంతుడా ఏమిటి? అర్జునుడు మరణిస్తే కృష్ణుడు పాండవ సేనలను ఆదుకున్నట్లే కర్ణుడు నేలగూలితే నువ్వే కౌరవ మహాసేనను ఆదుకోవాలి. సారథ్యం మాత్రమే చేస్తానని ప్రతిజ్ఞ చేసిన కృష్ణుడు నా సేనను ఎలా ఎదుర్కొంటాడు? ఒకవేళ ఆయన అలా చేస్తే నువ్వు మాత్రం సారథ్యం వదిలి పాండవ సేనను ఎందుకు సంహరించవు? మాన్య, యుద్ధంలో మరణించిన సోదరులు, వీరులు, రాజులందరి రుణ విముక్తుడిని కావటానికి నీ ఆధారంతోనే నేను ముందుకు వెళ్ళగోరుతాను అని దుర్యోధనుడు శల్యుడితో అన్నాడు. అప్పుడు శల్యుడు ఇలా అన్నాడు దుర్యోధనుడితో, గాంధారిపుత్ర, నీవు ఈ సర్వ సైన్యాల ఎదుట నన్ను ఆ శ్రీకృష్ణుని కంటే గొప్పవాడని అన్నావు. అందువల్ల నాకు నీ మీద ప్రీతి కలిగింది. వీరా, యశస్వి అయిన కర్ణుడు పాండవ మధ్యముడైన అర్జునునితో యుద్ధం చేసేటప్పుడు నీవు కోరినట్లు సారథ్యం చేస్తాను. కానీ కర్ణుడు నేను పెట్టే ఒక షరతును అంగీకరించాలి. నేను నాకు తోచినట్లు యుద్ధంలో మాట్లాడతాను. అంతటా దుర్యోధనుడు అందుకు అంగీకరించి సర్వక్షత్రియుల ఎదుట కర్ణుడితో పాటు ఆ షరతును అంగీకరిస్తున్నట్లుగా చెప్పాడు శల్యునికి. సారథ్యానికి శల్యుడు అంగీకరించగానే దుర్యోధనుడు ఆనందపడి కర్ణుణ్ణి కౌగిలించుకున్నాడు. మహేంద్రుడు దానవులను జయించున్నట్లుగా యుద్ధంలో పాండవులను జయించు అని కర్ణుడితో అన్నాడు. గుర్రాలను తోలటానికి శల్యుడు అంగీకరించగా కర్ణుడు దుర్యోధనుడితో మళ్ళీ ఇలా అన్నాడు. రాజా, ఈ శల్యుడు సంతోషంగా ఉత్సాహంగా మాట్లాడటం లేదు, కాబట్టి మళ్ళీ శల్యునితో మాట్లాడు అని అన్నాడు.
అప్పుడు మహామేధావి, సర్వాస్త్ర విద్యా నిపుణుడు, బలిష్ఠుడు అయిన దుర్యోధనుడు మేఘ గంభీరమైన కంఠంతో మద్రరాజు అయిన శల్యునితో మళ్ళీ ఇలా అన్నాడు. శల్య, కర్ణుడు ఇవాళ అర్జునుడితో యుద్ధం చేయాలని అనుకుంటున్నాడు. పురుషశ్రేష్ఠ, యుద్ధంలో నీవు ఆయనకు సారథ్యం చేయి. రాజా, కర్ణుడు ఇతరులను అందరినీ చంపి అర్జునుణ్ణి చంపగోరుతున్నాడు. ఆయన రథ అశ్వాల పగ్గాలు పట్టుమని నిన్ను మళ్ళీ మళ్ళీ యాచిస్తున్నాను. అర్జునుడికి శ్రీకృష్ణుడు శ్రేష్ఠుడైన సలహాదారు, సారథి అయినట్లే నువ్వు కూడా కర్ణుణ్ణి అన్ని విధాలా కాపాడు. అంతటా మద్రాధిపతి అయిన శల్యుడు సంతోషించి దుర్యోధనుణ్ణి కౌగిలించుకొని ఇలా అన్నాడు. ప్రియదర్శన రాజా, గాంధారిపుత్ర, ఇలా నీవు భావిస్తే నీకిష్టమైంది అంతా తప్పక చేస్తాను. భరతశ్రేష్ఠ, ఎక్కడైనా ఎప్పుడైనా నీవు నేను చేయదగిన పనిలో నియోగిస్తే నిండు మనస్సుతో ఆ కార్యభారాన్ని తప్పక వహిస్తాను. కర్ణుని మేలుగోరి ఇష్టమైనవి కానీ ఇష్టం కాని మాటలు కానీ నేను మాట్లాడితే నువ్వు కానీ కర్ణుడు కానీ వాటిని అన్నింటినీ క్షమించాలి అని శల్యుడు అనగా, అప్పుడు కర్ణుడు ఇలా అన్నాడు. మద్రరాజా, శంకరునికి బ్రహ్మలాగా అర్జునుడికి కృష్ణుడిలాగా నీవు మాకు నిత్యం హితం కలిగించు. అప్పుడు శల్యుడన్నాడు, ఆత్మనింద, ఆత్మస్థుతి, పరనింద, పరస్థుతి అనే ఈ నాలుగు రీతుల ప్రవర్తనను ఉత్తమ పురుషులు ఎప్పుడూ అనుసరించలేదు. కానీ విద్వాంసుడా, నీకు విశ్వాసం కలిగించడం కోసం ఆత్మ ప్రశంసాపూర్వకాలైన మాటలు అంటే వాటిని నీవు నిజంగానే భావించాలి. ప్రభు, నేను పొరబడకపోవటంలో, గుర్రాలను నడపటంలో, జ్ఞానములో, విద్యలో, అశ్వవైద్యంలో, ఇంద్రుని సారథ్యంలోని మాతలి లాంటి యోగ్యుడిని. కాబట్టి ఓ గొప్పవాడా సూతపుత్ర, యుద్ధభూమిలో అర్జునుడితో యుద్ధం చేస్తున్న నీకు రథసారథ్యం నేను చేస్తాను. కాబట్టి నిశ్చింతగా ఉండు అని శల్యుడు అన్నాడు.